ఉన్నాయో ఎలక్షన్లు, ఎంపీటీసీ కానీ జెడ్పీటీసీ కానీ అలాగే సర్పంచ్ ఎలక్షన్లు కానీ కాంగ్రెస్ తరఫున నిలబడే వారికి అయితే కొంచెం వాళ్ళైతే ఖచ్చితంగా కొంచెం ఆలోచించుకోవాలండి. ఎందుకంటే రోజు రోజుకు తెలంగాణ రాష్ట్రంలోనైతే కాంగ్రెస్ గ్రాఫ్ అయితే ఘోరంగా పడిపోతున్నట్టుగానైతే చాలా వార్తలు అయితే రావడం అంటూ జరుగుతుంది. ప్రతి ఒక్క సర్వే చేసిన వాళ్ళు కూడా సర్వే చే సర్వేలో చేస్తే కూడా కాంగ్రెస్కి అయితే ఘోరంగా పడిపోతున్నట్టుగానైతే ఉన్నది. అందుకోసమే ఎవరైనా కానీ కాంగ్రెస్ గవర్నమెంటు చేస్తున్న పద్ధతులను ఎవరైతే తెలంగాణ రాష్ట్రంలోనైతే నమ్మడం లేదు. వాళ్ళు ఏదైతే ఆరు గ్యారంటీలు పెట్టుకొని అధికారంలోకి వచ్చారో అందులో ఫెయిల్ అయ్యారనేది వాస్తవంగా మన అందరికీ తెలుసు. రేపు ఏదైతే ఉన్నదో ఇప్పుడు ఎనిమిదవ తారీఖు నాడు హైకోర్టు నుంచి వెళ్ళి ఈ ఏదైతే ఉన్నదో నలభై రెండు శాతము బీసీ రిజర్వేషన్ ఏదైతే ఉన్నదో అది అమలయ్యేనా కాదా అని చూసుకుంటే మాత్రము హైకోర్టు మాత్రం దాన్ని కొట్టివేసే అవకాశాలు ఎక్కువ ఉన్నట్టుగా మనకు అనిపిస్తున్నదండి. చాలా మేధావు చాలామంది మేధావులు చెప్తున్నది కూడా ఏంటంటే మన చట్టాలకు అనుగుణంగా యాభై శాతానికి మించి ఉండకూడదు అన్ని రకాల రిజర్వేషన్లు అనేది ఒక చట్టం అయితే ఉన్నది. ఆ చట్టాన్ని కాదని వీళ్ళు నలభై రెండు శాతము బీసీ రిజర్వేషను అమలు చేయాలని అయితే హైకోర్టు అమలు చేస్తున్నామని ఒక జీవో, ప్రత్యేకంగా జీవో అయితే తీసుకొని రావడం అంటూ జరిగింది. అది కూడా హైకోర్టు లో ఉన్నది. అది విచారణ ఎనిమిదవ తారీఖు నాడు విచారణకు రావాల్సి ఉంటుంది. అయితే ఖచ్చితంగా అది అమలు కాదనే వాస్తవం అయితే అందరు అనుకుంటున్నారు. అది అమలు కాకుంటే ఇక్కడ ఎలక్షన్లు అయితే ఖచ్చితంగా ఆగిపోతాయి. లేదు ఎలక్షన్లు అదే విధంగా జరగాలనుకుంటే మాత్రం మళ్ళీ ఎక్కడికక్కడ అభ్యర్థులను మార్చాలే, పాత పద్ధతిలోనే ఎన్నికల్లోకి వెళ్ళాల్సి ఉంటుంది. అది వాస్తవం. అది అందుకోసమే అసలు ఏం జరిగినా ఎట్లా జరిగినా మొత్తానికి మీరు కాంగ్రెస్ పార్టీ తరఫున నిలబడేవారు ఎటువంటి విధంగానైతే ఖర్చులు మాత్రం పెట్టుకోకండి. ఎందుకంటే గెలుపోటములు సహజం కావచ్చు, కానీ అక్కడ ఓడిపోయే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. అందరు అనుకుంటున్నారు. చాలామంది సర్వే చేస్తే కూడా ఎక్కడ కూడా కనీసం సర్పంచ్ స్థానాలకు కానీ జెడ్పీటీసీ స్థానాలకు కానీ ఎంపీటీసీ స్థానాలకు కానీ గెలిచే అవకాశాలు లేవు అనైతే బల్లగుద్ది చెప్తున్నారు. అందుకోసమే మీరు మీ దగ్గర ఉన్న పైసలే కానీ ఇంకా మీ ఎట్లాగో నిలబడతానం కదా, రేపు సంపాదించుకోవచ్చులే అని మీరు ఈరోజు కాకుండా రేపు వస్తాయి కదా అని నేడు ఖర్చు పెడితే మాత్రము ఘోరంగా దెబ్బతినే అవకాశాలు ఎక్కువ ఉన్నాయండి. అది ఆలోచించుకొని ముందుకు అడిగేయండి. ఓకేనా?